ఏం చేస్తారా మిమ్మల్ని పాపం జరిగింది లంబిడి కొడుకులు?
ఏయ్.
ఏం చేస్తా పాపం జరిగింది? ఏం చేస్తారా మిమ్మల్ని పాపం జరిగింది లంబిడి కొడుకులు?
ఏయ్.
ఏం చేస్తా పాపం జరిగింది? బాండి లేత బాండి లేత బాండి లేత బాండి లేత ఆడిని నేను ముక్కలు ముక్కన్నరికి బాండి లేపెత్తా బాండి లేపెత్తారు లంబి.
ఏయ్. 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 ఏయ్.
ఆడిని నేను ముక్కలు ముక్కన్నరికి బాండి లేపెత్తా బాండి లేపెత్తారు లంబి. నిన్ను దొక్కిస్తాం బరిగొడ్డు దొక్కిస్తా అంత మనగడు అంటు నువ్వు. నిన్ను దొక్కిస్తాం బరిగొడ్డు దొక్కిస్తా అంత మనగడు అంటు నువ్వు.
ఏయ్.
ఎల్లు అంబిడి కొడుకు ఎల్లు అంబిడి కొడుకు.
నీకు నేను చెప్పిన మాట వినవా?
ఏంది నేనేది ఆహా మనోడు ముళ్ళపంది నా కొడుకు తీసుకొచ్చావు, పందులు కాసే నా కొడుకు తెచ్చి ముళ్ళపంది మొహం.
కమ్మన బేరం బాగుంటున్నావు బర్రి కన్నీమంటే.
మళ్ళీ నువ్వు వచ్చావంట్రా.
ఇప్పుడు ఆడు వచ్చాడు అనుకో పిచ్చి కొట్లు కొడతాడు, నేను చదువుతున్నా.
ఏంది ఏంద్రా ఆడుకొట్టేది? ఆడుకొట్టేది రాదవా?
వాడు మంచిగా ఆ కన్ను ఈమై.
ఆడుకొట్టేది రాదవా?
ఏయ్ వాడు ఏం చేశాడు నిన్ను?
ఏ ఏంద్రా ఏ ఏం చేయకపోతే ఎవడు ముళ్ళ పంది మొహం బుర్రకని బరికని ఇచ్చేది నీకు అలసిపోయావునా?
ఏం బర్రి కన్నీ నీకు రెండు లక్షలు ఇప్పిస్తా అన్నాడు. నువ్వు మాట వినవు నువ్వా?
ఏ ఇనేదేంద్రా ముళ్ళ పంది మొహం ఉండకుండా తీసుకొచ్చా?
నేను చెప్పేది ఇప్పుడు ఆడు వస్తాడు, ఆగు, వస్తే నీ తాట తీస్తాడు వస్తే.
రాని రా, వస్తే రాని రాదా? వస్తే ఏం చేస్తా అంట? ఆడేం చేస్తా?
ఆడే ఓ నేను చెప్పేది విను.
నువ్వేం బేగుతావా? ఆడేమైనా బేగుతాడా?
ఇగో ఇది కూడా వినపోయావు అనుకో, నేను చెబుతున్నా, ఇది మంచి మంచి ఆఫర్ ఇది.
ఏ ఏంద్రా ఏం చేస్తావంట? ఏం ఆపరా ఏం ఆపరా?
ఫారిన్ నుంచి బాతులు వచ్చినాయి, బాతులు.
బాతులు వచ్చినా నీ నీ నీటిలో తోలుకొని మేపుకో, నీటిలో తోలుకొని బాతులు మేపుకోరా.
ఆ బాతుల్ని బర్రెలు ఏయ్ నేను నేను మేపతాం, నేను చెప్పి ఫారిన్ బాతులు ఎట్టుంటాయి?
ఏంద్రా కోతి మొహమోడా?
ఏయ్ ఏయ్ ఏయ్
ఏంద్రా డబ్రా గిన్నెలు అమ్మేవాడా? ఏంద్రా కోతి మొహమోడా? ఏంద్రా డబ్రా గిన్నెలు అమ్మేవాడా? అరే పూలు మొక్కలు అమ్మేవాడా? ఎట్టుండారు యాదవా?
నువ్వు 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 యో నేను చెప్పేది ఏయ్ బాతులు అంటే మనకి మనకులాగా ఉండవు అవి.
ఛీ నీకేమరా? ఏ పోరా బాబా పోరా యాదవా. ఏ
ఫారిన్ బాతులు ఇంత ఉంటాయి.
ఫారెన్ బాతులు ఇంతంతలా ఉండా? ఇంట్లో పెట్టి తాళం వేసుకో, మేపుకో.
నీ ముడ్డెంపడ తిరుగుతాయి ఇయ్యి,
ఏ నా ముడ్డెంప తిరగొద్దు, నా తోకంప తిరగొద్దులేరా.
నీ ముడ్డెంపడ తిరుగుతాయి ఇయ్యి.
ఏ నా ముడ్డెంప తిరగొద్దు, నా తోకంప తిరగొద్దులేరా. ఏందో తిరుగుతాయంట అయ్యా, ఏడకి తిరుగుతారా అయ్యి?
యో ఆగు, చెప్పే చెప్పేది నువ్వు.
నువ్వు ఫారెన్ బాతులు తెచ్చావంట ఏంది?
బాతులు ఎంత విలువ కాల తెలుసు నీకా?
అయితే ఏం చేయమంటా?
నువ్వు బర్రెలు ముడ్డెంబడి తిరుగుతావు, అవి నీ ముడ్డెంబడి తిరుగుతాయి.
ఏ నాకు అవసరమా? నాకు అవసరం బాతులు మేపాలని? నేనేమన్నా బాతులు మేపేవాళ్ళగా పడ్డారా?
యాభై ఏళ్ళు వస్తాయి, యాభై ఏళ్ళు వస్తాయి.
ఏ నాకు వద్దురా, బేలద్దు గే బేలద్దు దగ్గర కొడుకు ఎలా ఎవడురా?
యో పరుపులు అమ్మేవాడా నువ్వు బాతులు మేపితే తప్పే ఉంది.
ఏ ఏయ్ అరే పెంట పెగల పెంటలే తెచ్చే రకమా? పోరా అటుబా పోరా యాదవ.
ఇగో మర్యాదగా బా దిగుతున్నా. ఇగో వర్షం వస్తుంది, వర్షాకాలం వచ్చింది.
ఏంద్రా దిగే రాని వర్షాకాలం వస్తే
ఇగో చెప్పేది నువ్వు, వర్షాకాలం బాతులు బాగా లావు అవుతాయి.
ఏ నాకు అవసరం లేదురా, నీకు మర్యాద వస్తుంది. ఏంద్రా మాకు అవసరం లేదు.
ఈ ఫారిన్ బాతులు విమానంలో వచ్చినాయి, అయ్యి ఇగో లారీలో దిగుతున్నాయి.
విమానాలు వస్తాయి, హెలికా విమానాలు వస్తాయి, హెలికాప్టర్లు వస్తాయి, మాకు అవసరమా అవన్నీ?
ఏయ్ ఇగో చెప్పి ఇను ఇను నువ్వు బాతులు కాసేవాళ్ళు లేవు నువ్వా?
మేము మాకు అవసరం, మేము మేము కాస్తామా? ఏంది నీ నేనా? నువ్వు నువ్వెట్టున్నావు?
ఎట్లా నువ్వు ఎట్ట చెప్పు నువ్వు ఎట్లా?
నువ్వెట్లా పూల మొక్కలు అమ్ముకునేవాళ్ళగా ఉండవు.
నేను సరే నేను పూల మొక్క మొక్కలు అమ్ముకుంటాను, నువ్వు బాతులు మేపు, బాతులు మేపు నువ్వు, నువ్వు బాతులు మేపు నువ్వు.
పూల మొక్కలు అమ్ముకునే యాదవ. ఏ నేను మేపను, ఏ నేను మేపను.
నువ్వు ఏడకి వెళ్తావు? వెళ్ళమా కాదు అది నేను చెప్పింది నేను.
ఏ ఏంటంటే నువ్వు చెప్పేదిరా, నువ్వు చెప్పేది?
ఏడకి వెళ్తావు నువ్వు? నువ్వు ఎందుకు వెళ్తావు?
ఏ నా ఇష్టం వచ్చి కాడికి వెళ్తారా?
యాభై వేల రూపాయలు సాఫ్ట్వేర్ కూడా ఇస్తలా.
నాకు అవసరం సాఫ్ట్వేర్ వద్దు, ఇంజనీర్ వద్దు, పోరా.
నేను చెప్పిగో నువ్వు నువ్వు బాతులు అప్పుడు కాపలా కాయొద్దు, అవి నీ చుట్టూ.
ఏ పోరా, నేను నాకు అవసరం లేదు.
తిరుగుతాయి.
నాకు పిచ్చెక్కి బాగా పిచ్చి లంచా కొడక పిచ్చెక్కిస్తావారా?
ఇగో
ఏ ఊరు అసలు నీది? నన్ను ఏడు పిచ్చి ఏంద్ర నువ్వు? ఏంద్రా యాదవా? ఎవరు నీది అసలు? ఏ ఊర్రా?
ఇగో చెప్పేది నువ్వు, మేత ఆలే ఎత్తారు నీకు.
ఏంద్ర నువ్వు చెప్పేది? నాకు అవసరం లేదు, ఏ నాకు అవసరం లేదు.
యో
ఎలా
బరిగొడ్లు తోలుకెళ్ళి అమ్మేస్తా చదువుతున్నా ఎత్తుకెళ్ళి
బరిగొడ్లు అమ్మితే లంబడి కొడుకు మేడ పగిలిద్దాం అనుకున్నావు. బరిగొడ్డు కాడ గొడ్లు అమ్మితే లంబడి కొడుకు మేడ పగిలిద్దాం అనుకున్నావు.
ఎత్తుకెళ్ళి.
బరిగొడ్డు కాడ వచ్చాను యాదవ లంబడి కొడక.
ఏయ్ తెలుసు నీకా, మన పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు బర్రెలు నరికేశారు, అర్థమైందా?
సిగ్గు లేదు, శరం లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఏ నరికేస్తా నీ నరికేసుకో, నీ నరికేసుకో.
నైట్ నైట్ వచ్చి వేసి పడేస్తా ఒకటే
ఏం చేసేది? వేస్తా అంటే ఇటు వస్తా మేము చూస్తూ ఉంటాం. ఏంది వస్తా బరిగొడ్లు నెయ్యి చూద్దాం. ఏయ్ ఏయ్ కనపడతాయి లేదో చూద్దాం.
కనపడతాయా?
నరికి పగిలిద్ది లంబడి కొడుకు ఏమనుకున్నా? ఏ ఊరా నీదే?
ఇక శాశ్ శాశ్వతంగా బర్రెలు బర్రెలు ఆపే చూడు, బాతులు మేపుతాయి నువ్వు.
ఎలా ఎలా నీకు బాతులు మేపేవాళ్ళగా పడ్డానంటారు. నేను నేను ఎట్ట కనపడతాను నీకు?
బాతులు అంటే ఏమనుకో లాభం ఎంత వచ్చింది అనుకున్నా బాతులకి?
బాతులు మేపేవాళ్ళగా కనపడ్డా నాకు అవసరమా నీ లాభాలు?
ఫారిన్ బాతులు ఏం బాతులు ఉన్నాయి?
ఏ ఏంద్రా? ఏ నాకు నీ గోలేంద్రా?
ఫారిన్లో మాట్లాడతాయి, ఇంగ్లీష్లో మాట్లాడతాయి నీతో,
ఆ పారలో మాట్లాడి తెలుగు మాట్లాడుకో, నాకు అవసరం. నాతో ఇంగ్లీష్ వద్దు, తెలుగు వద్దు పారా. నాకు అవసరం.
ఇంగ్లీష్లో మాట్లాడతాయి నీతో
నాతో ఇంగ్లీష్ వద్దు, తెలుగు వద్దు పారా. ఏంద్రా నా దగ్గరికి వస్తావు పొద్దాక?
మాటలు వచ్చే బాతులు బాబాయ్ అయ్యి.
ఒరే నీకు దండం పెడతా వెళ్ళురా బాబు, ఎల్లు. నన్ను నా దగ్గర రాబాక నువ్వు.
ఇగో నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు పో పో అంటే వెళ్ళిపోతాయి.
ఏ నువ్వు చెప్పిన నిన్ను పో పో అంటే నీ ఇంట్లో తోలుకో, పో పో అంటే తోలుకో.
ఇప్పుడు అవి వచ్చేది నీ దిగుతున్నా లారీలో.
నాకు అవసరం లేదు, ఏ లారీ దిగి నాకు అవసరం లేదు.
నేను ఇగోయ్యా నేను చెప్పాను, ఒక బాబాయ్ ఉన్నాడు, ఆయన బాగా కాతాడని చెప్పాను నేను.
ఏ బాబాయ్ కాయలేడా? ఏ నీకు బాబాయ్ ఎవడు లేడు, పోరాటు.
కాయిపోతే కాళ్ళు ఎర్ర కొడతా. బర్రెలు ఎందుకు కాస్తున్నా నువ్వు?
నీ నీ కోళ్ళు ఎరగొట్టే చూసుకోడు ముందు. యాదవ లాంటి కొడక, సిగ్గు లేదు శరం లేదు నీకు.
నువ్వు బర్రెలు ఎందుకు కాస్తున్నా? నీకు సిగ్గుందా? బర్రెలు ఎందుకు కాస్తున్నా నువ్వు?
నేను నా బరి కొట్టి నేను కాసుకుంటారా?
మరి అట్ట బాతులు కాయి
నాకేం పరి నీ బాతులు కాస్తానికి? నేను నీ బాతులు కాసేవాళ్ళగా పడ్డానా?
చెప్పే సార్ నీకే ఇచ్చేస్తాం, నీకు ఇచ్చేస్తాం బాతులు, నువ్వు కాసుకో.
నాకు అవసరం లేదు, నాకు ఇవ్వద్దు. ఏ నేను కాయను.
నువ్వు బాతులు కానీ కాయిపోయావా ఎర్ర కుమ్ముడు కుప్పి కుమ్మిత్తా.
ఏయ్ నాకు నాకు పిచ్చి కోపం వచ్చింది లాంబిడి కొడక. వెళ్ళు లాంబిడి కొడక, వెళ్ళు లాంబిడి కొడక. కోపం ఎక్కి లాంబిడి కొడక. ఏంద్ర చేస్తాను నీకు?
మెంటకాయ మొహోడా
ఏంద్రా ఏంద్రా దండకాయ మొహం ఏంద్రా? ఏంది ఏంది అసలు నీకు నాకేంద్రా?
కాదు, ఏంది ఏంది బాతులు ఫారెన్ నుంచి వచ్చినాయి, మర్యాద మేపు.
ఏంది చెప్పు. పారి నుంచి వచ్చినా నాకు బాతులు అవసరం లేదు.
నువ్వు రోజు బరుగోడు తోలుకొస్తావుగా, నువ్వు బరుగోడు తోలుకొస్తావు, తోలుకురావా?
ఏ నేను కాయను పో, నేను తోలురాను.
రోజు తోలుకొస్తావుగా?
బరి కూడా తోలుకొచ్చుకుంటే నీకు బాతులు ఒకటి కత్తారా? నీ బాతులు నేను కాయను, నాకు అవసరం లేదు, టైం లేదు, గీం లేదు.
అవునా? టైంలో టైం సరిపోయిద్దిగా. నువ్వు ఇగో నువ్వు ఆటి మేము డేరాలు వేస్తాం వాటికి.
ఏ పోరా, డేరా వేసుకో, డేరా వేసుకుని ఇంటి మీద ఎక్కించుకో. నువ్వు అసలు వెళ్ళిపో నా దగ్గర.
ఇగో నీ బాగా కోరుతున్నా, యాభై వేల రూపాయలు వస్తాయి నీకు నెలకి, సరే డెబ్బై వేలు ఇప్పిస్తా.
ఏం ఏ నాకు యాభై వేలు కాదు లక్ష రూపాయలు ఇచ్చి నాకు నాకు వద్దు వద్దు.
లక్ష రూపాయలు ఎత్తే నువ్వేమన్నా ఏం జాబ్ చేస్తున్నావు?
ఏ లక్ష రూపాయలు వద్దు ఏంద్ర?
లక్ష రూపాయలు ఎత్తాకి
అరే నేను జాబ్ చేసింది రాదవా నా పాలు తోలు అమ్ముకుంటానికి.
పిల్లి పట్టేవాడు జాబ్ కూడా నీకు,
అరే ఉడతలు పట్టేనాయాలా? అరే పది కుక్కలు అమ్మేనాయాలా? ఏంద్ర నీ గోల? నా మీద ఏంద్ర నీ గోల?
ఉడతలు పట్టాడు నువ్వైతే,
నువ్వురా నువ్వురా పంది కొక్కు నాయాలా?
కుక్కలు పట్టేవాడా?
పంది కొక్కు ముఖం.
ఏ ఎలా మాక మాట్లాడేటప్పుడు ఏ మాట్లాడు, ఎందుకు ఎందుకు వెళ్తున్నా?
ఏ ఏంద్ర నీకే చేస్తాను మర్యాద కూడా. ఏంద్ర నీతో మాట్లాడితే నీతో మాట్లాడేది ఏంది? నేను నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు?
ఎవరితో మాట్లాడుతావు నువ్వు?
ఏంటంట ఏంటంట?
ఏ మోడీతో మాట్లాడతావా?
మోడీ ఇస్తే నీ మోడీ ఒక మొగడు, నువ్వు ఒక మొగడు ఏంది? మోడీ ఇస్తే నీ మోడీ ఒక మొగడు, నువ్వు ఒక మొగడు ఏంది? మోడీ ఏమన్నా వస్తువేంది?
నీకు వచ్చా హిందీ వచ్చా నీకు మాట్లాడతాకే?
ఏ ఆడు నువ్వు లెక్క. ఓకే నిన్ను కొడతా, నిన్ను నిద్ర కొడతా లాంబిడి కొడతా అనుకున్నావు.
పిచ్చి కొట్టుడు కొడతాడు అక్కడ వెళ్తే నువ్వు.
దగ్గర ఏంటంటే ఎవరు రాసుకెళ్ళముండా కొడక.
ఏయ్ గో బూతులు వచ్చి నాలుగు కట్ చేపిస్తా.
ఏయ్ నీ కట్ చేపిస్తా, మెడకాయ వరకు తెగ కూడా పడింది లాంబి కొడక అనుకున్నావు. మర్యాద వెళ్ళా వెళ్ళ ఎంపీ కొడుకు నేను కాయరా, నేను కాయను నీ బాతులు.
ఇప్పుడు నాకు బాతులు కాతా కాయవా? బాతులు దిగినాయి, ఒక్కో బాతు యాభై వేల రూపాయలు, అర్థమైందా?
దిగితే దిగు, దింపుకో దింపుకోవరా.
కోటి రూపాయలు నష్టపరిహారం కట్టిస్తే నీ చేత బాతులకి ఏమైనా అయితే నేను బాతులు నేను చెప్పి పిలిపించా ఫారు నుంచి.
ఎవడు చేస్తున్నావు? ఎవడు కాదు, ఎవడు ఎవడు చేత కట్టిస్తావు? ఎవడు చేత కట్టిస్తావురా? ఎవడు కావాలి? నేను కడతాను, నేను చెప్పాను నీ బాతులు.
నీ అవతారం ఎట్టుంది?
నా అవతారం ఎట్టుంది?
ఎట్టుంది?
ఎట్టుందిరా?
బాతులు కాసేవాళ్ళ లేదు.
నేను బాతులు కాసేవాడు. లంపి కొడుకు వేసాను ఎంపీ కొడుకు అనుకున్నా లేదా?
ఏ
లంపి కొడుకు వేసాను ఎంపీ కొడుకు అనుకున్నా లేదా?
ఏ ఏయ్ ఏయ్ ఏంది ఏ ఏంది ఏంది ఏ జాబ్ ఇస్తున్నప్పుడు చేసుకో.
లేదా రావద్దంటే వస్తావు ఎంపీ కొడుకు. ఏ ఊరు నీది? ఏందిరా? ఏంది ఏందంట? ఏంది ఏం చెప్పు? ఏ నీ జాబ్ ఎవడు కావాలరా? ఎవడు కావాలరా నీ జాబు?
బాత్ బాతులు కాయమంటే నీకేమైందే?
ఏ నువ్వు ఇచ్చేది నా జాబు నువ్వు ఇస్తాంట్రా. నేను కాయరా.
పరువు నష్టమా బాతులు కాస్తే?
ఏ నా పరువు లేదు గిరువు లేదు.
నువ్వు వెళ్తా ఉంటే నీ ముడ్డానికి రావు బాతులు, బర్రెలు ఎమ్మటి తిడతావు నువ్వు, కాళ్ళు నొప్పులు రావు నీకా?
నువ్వు తిరుగో, నువ్వు తిరుగో బాతురా, నువ్వు తిరుగో, నాకేం పనిరా?
కాదు, నువ్వు ఒక చోట కూర్చుని బాతులు నీ చుట్టూ తిరిగి మేస్తాయి.
నీ చుట్టూ మేపుకో, మేపించుకో, లేకపోతే నీ ఇంట్లో కట్టేసుకో, లేకపోతే నీ ఇంట్లో మేపుకో, నాకేమైనా అవసరమా?
ఇప్పుడుగా బర్రెలు మొత్తం తీసుకెళ్ళిపోతారు వచ్చా లేక.
ఏ పోరా, నువ్వేం చేస్తావు? పుల్ల అయిపోరా.
ఇగో ఇగో ఆగు, ఏంది ఆడికి వెళ్తున్నా?
ఏందిరా? ఏంది ఏంది ఏందిరా? నా ఇష్టం వచ్చి కడగలుగుతారా?
ఆగు, నేను పని చేస్తున్నప్పుడు పని చేయాలి నువ్వు.
ఏందంట? నీ పని చేయను చేయను.
పంచాయతీలో మాకు వెళ్ళిపో.
నీదా ఊరా? ఊరు నీదా?
ఊరు నాదే, నాదే పంచాయతీ.
నీదా? నీదా? నీదా?
ఆధార్ కార్డు సీజ్ చేపిస్తా.
నువ్వు కొన్నావా? నువ్వు కొన్నావేంది ఈ ఊరిని? నువ్వు కొన్నావా? ఏంద్రా?
అసలు నీకు అర్హత లేదు పోయాక.
నీకు అర్హత లేదు, నువ్వు దగ్గర పోరా.
ఇగో ఇవన్నీ పంచాయతీ, ఇగో పంచాయతీ పొలాలు ఇవన్నీ ఎంత తోలే బర్రెలు తోలేసాయి, బర్రెలు తోలేసాయి.
ఏ పంచాయతీ నీకుందా పంచాయతీ? ఏ ఆడు దొంగ, నువ్వు దొంగ. పంచాయతీ పసింటుకు దొంగ, నువ్వు దొంగ. దొంగ లోకల్ పొలాలను ఆపుకొని తిట్టడానికి అంటారు ఎంపిడి కొడక.
సాయంత్రం సాయంత్రం బరుగు ఓ ఇక ఉంటాయా బరుగుడ్లా? ఉంటాయా బరుగుడ్లా?
ఏం చేస్తా ఏం చేస్తావంట?
ఉంటాయా?
ఉంటకాయలు వెళ్తారా?
క్రెయిన్లతో తొక్కిసి లేపుకి వెళ్తారు పడేసి.
నిన్ను దొక్కిపోతే చాలు చూసుకోరు. అదే నిన్ను దొక్కిస్తాం, బరిగొడ్డుని దొక్కిస్తా అంత మనగడు అంటు నువ్వు. నిన్ను దొక్కిస్తాం, బరిగొడ్డుని దొక్కిస్తా అంత మనగడు అంటు నువ్వు. నిన్ను దొక్కి నిన్ను దొక్కిస్తాం. ఎలా
ఏయ్ ఏయ్
ఏ ఎలా చేస్తున్నా? నీకే చేస్తున్నా. ఎలా ఏంది ఏం చేస్తావు?
కాదు, ఆగు ఆగు, నేనే వాళ్ళకేం చెప్పాలి ఫారిన్ వాళ్ళకి?
చేయని చెప్పుకో.
బాతులు దిగినాయిగా.
దిగితే దిగనే దిగనే దిగితే నీ ఇంటికాడ కట్టేసుకో.
వంద చదువుతున్నా నీకు ఇప్పుడు.
ఏ పోరా. ఏంది ఏంది చెప్పు, నేను చెప్పు.
ఏంది ఏంది నువ్వు ఖాతా కాయవా?
కాయను కాయను నీకు నీకు ఎందుకు ఇవ్వాలా?
కాయపోతే సగం డబ్బులు ఫారెన్ ఫ్లైట్లు వచ్చినాయి, మూడు లక్షలు పెట్టి వచ్చినాయి.
ఏ వస్తే రాని. ఏ నాలుగు లక్షలు లేదు పది లక్షలు పెట్టి తెచ్చుకో, అవసరం లేదు బా.
నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు డబ్బులు లేకుండా?
ఏ ఏలా ఎవరు రాసుకెళ్ళి నీకు ఇచ్చేది డబ్బులు నువ్వే నాకు ఇచ్చా, నాకు ఇచ్చేది నీకు ఇస్తారు.
డబ్బులు లేకుండా వెళ్ళామంటే తాట తీస్తా. మరి రిటర్న్ పంపిస్తాయి.
ఏ ఎవడు రేషన్ పంపించుకో పంపించుకోవా.
ఏ ఎలుకలు కాసేవాడా?
ఏ పోర పందికొక్కులు అమ్మేవాడా?
ఇంకో నీకు ఉంది చదువుతున్నా.
ఎడా పూల మొక్కలు కూరగాయలు అమ్మే రకం లేకుండా వేడా ఎల్లప్పుడు తిరిగా ఏట బాతులు కాసేవాడు లేకుండా సేమ్ నీ నువ్వురా బాతులు కాసే యాదవే.
నువ్వు ఎట్టున్నా? నువ్వు నువ్వు ఎట్టున్నా? నువ్వు నువ్వు బాధలు కాస్తాకు వచ్చిందిరా.
ఏ కుదరతావేంద్రా? నీకు ఏ మైండ్ లేదా? నీకైనా మైండ్ పోయిందా? నేను మైండ్ దొబ్బిందా?
ఆడొస్తున్నాడు ఆగు, ఆడ అసలు మా వాడు వస్తున్నాడు ఆగు.
లేదా అసలు పోయిందా? ఏ సిగ్గు లేదంట నీకు.
ఆహా, వాడు తీసుకొచ్చాడు బాతుల్ని, కాళ్ళు రెండు నిర్ర కొడతాడు ఇక.
ఆడొస్తే చేస్తా, నువ్వే ఏం చేస్తావురా? ఆడ కాళ్ళు నీరు కాళ్ళు ఎరు కొడతా ఉంటారు, నువ్వెవడు కాళ్ళు ఎరు కొడతావురా? కాళ్ళు నీరు కాళ్ళు ఎరు కొడతా ఉంటారు, నువ్వెవడు కాళ్ళు ఎరు కొడతావురా?
వస్తాడు ఆగాడు వాడు ఫ్లైట్లో పంపించి నువ్వు వెళ్ళి మాట్లాడు, ఈసారిగా నా మాటగా నిన్నపోయి.
ఎవడు రానిరా? ఓ అత్త ఏంది ఆడితో నీతో మాట్లాడేది?
అంటే నీ కాళ్ళు రెండు ఎర్ర కొడతా అన్నాడు.
ఏం చేస్తాడా? ఆడు కాళ్ళు కొట్టే చూడమని, ఆడు కాళ్ళు నీ కాళ్ళు ముక్కలు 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 నరికెత్తా లంబిడి కొడతా అనుకున్నారు.
చూసావు ఎట్టున్నాడా? కైమ కైమ చేస్తా నిన్ను.
నరికెత్తా ఇద్దరిని అనుకున్నాడు. ఏలే ఏంది అయిపోయింది?
అయిపోయి నువ్వు అయిపోయా కాగు. వాడు వస్తా సరసరి వస్తాడు, మొక్కలు మొక్కలు చేసి పోకోడు లేస్తాడు వాడు.
ఆడు నువ్వు చేసి అయిపోయింది రా. ఆడిని నేను ముక్కలు ముక్కలు నరికి బాండీ లేపెత్తా, బాండీ లేపెత్తారు లంబిడి. ఆడిని నేను ముక్కలు ముక్కలు నరికి బాండీ లేపెత్తా, బాండీ లేపెత్తారు లంబిడి కొడతాను.
ఆగాగు ఆగాగు, వస్తున్నాడు ఆగు, వస్తున్నాడు ఆగు.
ఏంద్రా ఏంద్రా రానివా?
ఏ ఆడికెళ్తా?
ఏ ఆడొచ్చేలా వచ్చినప్పుడు తీసుకురా చూద్దాం. ఆడు వచ్చినప్పుడు రామని.
ఏయ్ మనిషి వస్తున్నాడు, సమాధానం చెప్పు.
ఏంద్రా ఏ ఆడికి నీకు సమాధానం చెప్పేది? ఆడికి నీకు సమాధానం చెప్పాలా?
ఏయ్
ఆడింట్లో పోతుంటున్నాను, నీ ఇంట్లో పోతుంటున్నాడు రా, నీ సమాధానం చేస్తానికే.
వాడు బాతులు పంపించినప్పుడు నువ్వు కాయనని చెప్తావు మరి?
నేను చెప్పానండి ఆడికి.
డబ్బులు ఇస్తాను అడుగు నీకు.
ఏ ఎవడు కావాలా డబ్బు? నేను తీసుకున్నాను నా దగ్గర, నేను కాస్తానన్నానా?
యా యాభై వేలు ఎవడిస్తాడు నీకు నెలకు?
ఏ నాకు అవసరం లేదు బావా.
నీకు నీ మంచి నీ మంచి గారు వస్తాను నేను, మర్యాదగా ఆగి చెప్పు నాకు.
ఏంది నువ్వు మర్యాద ఆఫీసర్లు గీఫీసర్లు పోరా.
ఏ నాకు కోపం తెప్పి మాకు చెబుతున్నా, బీపీ వచ్చిందనుకో.
ఏం చేస్తావురా? ఏం చేస్తా నువ్వు ఏం చేస్తా? ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తావురా?
ఆగు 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 ఆగు.
పోరా లంబిడి కొడతా,
నువ్వు కొట్టావుగా కొట్టావుగా కొట్టావుగా. ఇగో
కొట్టేది కాళ్ళు ఎరుగు తీస్తా.
నీకు ఇప్పుడు మర్యాదకు నేను చెప్పింది నేను.
ఏయ్ నువ్వు చెప్తే నేను లేదురా.
ఆడు ఆడొచ్చింది నాకు ఉంటావా, నాతో మాట్లాడతావా?
ఏయ్ రానా ఉన్న ఆడొస్తే రామా, ఆడే రామన్ నా దగ్గరికి.
ఆడు రావాలా?
రామారావు
కానరావా ఇక?
ఆడు కారణాడు అని చెప్పు, లేకపోతే నువ్వు కూడా కనపడవు.
ఇక ఏం నాకున్నా నలిపేస్తాడే కాడు.
ఏం చేస్తావే? ఏం చేస్తా? నిన్ను నలిపి ముక్కలు ముక్కలు చేసి బాండి లేపుతా, బాండి లేపుతా, బాండి లేపుతా, రే బాండి లేపుతా, బాండి లేపుతా, రే రావద్దు.
ఏ ఏ ఏ ఏ వస్తున్నాడు ఆగు, వచ్చిగో నీ కాళ్ళు రెండు లాక్కెళ్ళి నీకు బరు.
వచ్చావా? ఏ నీ వల్ల ఇద్దా, ఆడల్ల ఇద్దా? ఆడొక ఆడొక బండోడు, నువ్వు బండ కాకులు అమ్మేవాడు.
నువ్వు కాయకుండా వెళ్ళు. నువ్వా? సరే వెళ్ళు, ఎలుకలు ఎలుకలు అమ్మేవాడా?
బండ కాకులు అమ్ముకొని తిరిగి తినే రకాలరు మీరు.
వెళ్ళు సరే.
జనాన్ని దోసేసి తినేవాళ్ళు, లోకు సొమ్ము తినేవాళ్ళు, ఎదవ లంబిడి కొడుకు. ఆడొక ఆడాడ మన ఢిల్లీ బర్రె ఉన్నట్టున్నాడు ఆడు. నీకు సిగ్గు లేదు, శరం లేదురా. నీ చే నీ జన్మ పాడుగా నువ్వు రావద్దంటున్నాగా, సిగ్గుపుట్టలు నీకు.
చైనాలో కప్పలు అమ్మేవాడు లేకుండా నువ్వు.
దేవుడు బెట్టల సిగ్గు. ఎవరు ఎదవ లంబిడి కొడక ఏమనుకొని వస్తున్నారా? ఏం చేస్తారా మిమ్మల్ని పాపం తిరుగుతారు లంబిడి కొడకలు?
ఏయ్
ఏం చేస్తా పాపం తిరుగుతారు? ఏం చేస్తారా మిమ్మల్ని పాపం తిరుగుతారు లంబిడి కొడకలు?
ఏయ్
ఏం చేస్తా పాపం తిరుగుతారా లంబిడి కొడకలు? తోలు వస్తా లంబిడి కొడకలు ఏమనుకున్నారు దగ్గరికి వచ్చాడంటే.
సరే నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఏ వెళ్ళి ఏం చేస్తా ఏం చేస్తావురా?
నువ్వు.